Hi guys, this is Virendra and welcome to my channel. Guys, morning ఈ వ్యూ పాయింట్ చూడటానికే ఈ రూమ్స్ అయితే తీసుకున్నాం అండి dandeliలో. మా రిసార్ట్ డీటెయిల్స్ అయితే ప్రీవియస్ వీడియోలో మీకు డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మీరు తీసుకోవాలనుకుంటే ఫుడ్ గురించి అయితే ఇక్కడ వేస్ట్ అండి, జస్ట్ ఆ వ్యూ చూడటానికి అయితే మనం తీసుకోవచ్చు అనమాట. ఇంకా నా బండి క్లీన్ చేసుకున్నాను. ప్రతిరోజు మన బండి అనే ఫీలింగ్ తో మనం క్లీన్ చేసుకోవడంలో ఆ ఫీల్ నెక్స్ట్ లెవెల్ అనమాట. టిఫిన్ చేయడానికి ఒక వన్ అవర్ టైం పడుతుందని చెప్పేసి అన్నారనమాట. ఈ వన్ అవర్ లో మార్నింగ్ జంగిల్ వాక్ కి తీసుకెళ్తానని తీసుకెళ్లారు. రిసార్ట్ కి సంబంధించిన ఆయనే వాళ్ళకి ప్లేసెస్ అయితే ఉంటాయన్నమాట. పర్టికులర్ ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు తీసుకెళ్లొచ్చు అని ఆ ప్లేస్ వరకే తీసుకెళ్ళాడు. దాదాపు వన్ కిలోమీటర్ అయితే తీసుకెళ్ళాడు లోపలికి. ఆ మార్నింగ్ ఆ జంగిల్ వాక్ అనేది కూడా నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అండి. కానీ ఇక్కడ కొంచెం అటు ఇటు వెళ్ళామంటే దారి మర్చిపోతాం అనమాట. వెళ్ళేటప్పుడు మేము ఫొటోస్ తీయడానికి అక్కడ ఆగాను నేను చాలాసేపు. ఆగడంతో నేనైతే దారి మర్చిపోయాను. మళ్ళీ మేము నడిచిన షూ గుర్తులు అవి ఉంటాయి కదా, అవి చూసుకొని జాగ్రత్తగా మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళాను. అక్కడ కొన్ని పిక్స్ అయితే తీసాను, మీరు చూడండి ఏమేం పిక్స్ ఎలా వచ్చినాయి ఏంటి అనేది. వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. నా కెమెరా సపోర్ట్ చేసినంత వరకు మంచి ఫొటోస్ అయితే తీశాను. అలాగే మేము ఇప్పుడు water activities చేయడానికి అయితే కాళీ రివర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి లొకేషన్ అనేది గూగుల్ మ్యాప్ లేకపోతే మీకు చాలా ఇబ్బంది అవుతుందండి. మీకు ఏదైతే రిసార్ట్ తీసుకుంటారో వాళ్ళు ప్రతిదీ అడిగితే మీకు గూగుల్ మ్యాప్స్ అయితే షేర్ చేస్తారు. అలాగే water activities కూడా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీకి డిఫరెంట్ డిఫరెంట్ పేమెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ బండి అయితే కింద దాకా దింపడానికి అయితే ఉండదు. ఇప్పుడు కార్ల దగ్గర పార్క్ చేయాలి, బట్ మాకైతే తెలియక కిందకైతే తీసుకెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ ఏదైతే కౌంటర్ ఉందో ఈ కౌంటర్ లో మొత్తం మనకి సంబంధించిన టికెట్స్, మన అంటే మన ఫోన్ నెంబరు, మన ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇవన్నీ నోట్ చేసుకుంటారు. ఇక్కడ కొన్ని యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. ప్రతి యాక్టివిటీకి సంబంధించిన నేమ్ అయితే కింద ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ప్రైజెస్ అయితే బడ్జెట్ లోనే ఉన్నాయి. మీకు థౌజండ్ ఎబో అయితే అవ్వదు. ప్రతి యాక్టివిటీ మీకు బిలో థౌజండ్ ఉంటుంది అనమాట. అంటే ఒక్కొక్క activity one or two hundred అలా ఉంది, river rafting కి సిక్స్ హండ్రెడ్ అలా ఉంది అనమాట. మీరు అక్కడ ప్రైజెస్ అయితే మారుతూ ఉంటాయి అని చెప్పేసి అన్నారనమాట. అందుకే నేను కరెక్ట్ గా ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. మీరు వెళ్ళేసరికి మారొచ్చు, మళ్ళీ మారకపోవచ్చు, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. అలాగే ఇక్కడ సేఫ్టీ బెల్ట్లు అయితే చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. మనకైతే ఇన్స్ట్రక్షన్స్ అన్ని మనకి చెప్తారు. ఆ సేఫ్టీ బెల్ట్ ని లాక్ చేసుకోవాలి, చేతులు పైకి ఎత్తకూడదు, ఇలా అలా అని చెప్తారనమాట. రివర్ రాఫ్టింగ్ అయితే వెళ్తున్నాం. మన బోట్ అయితే మనమే బొలెరో వ్యాన్ మీద అయితే ఎక్కించుకోవాలి. ఒక వన్ కిలోమీటర్స్ రైడ్ అయితే ఉంటుంది. లాంగ్ రైడ్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ అవైలబిలిటీలో లేదండి. ఏదో ఇన్సిడెంట్ ఏదో జరిగిందని చెప్పేసి రివర్ రాఫ్టింగ్ తొమ్మిది కిలోమీటర్లు తీసుకెళ్లి అక్కడి నుంచి తీసుకొస్తారనమాట. అదైతే తీసారు. Present one kilometre river rafting ఉంది. దీనికే వెళ్తున్నాం మేము. దీనికి అరౌండ్ సిక్స్ హండ్రెడ్ దాకా అయితే మాకు ఛార్జ్ చేశారు పర్ పర్సన్. దీంట్లో ఇంకొకటి ఏంటంటే మనకి ఫొటోస్ వీడియోస్ కావాలి అనుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పడతాయి అనమాట. దానికి పదహారు వందలు తీసుకుంటారు. ఆ పదహారు వందలు ఒకళ్ళ మీద కాదండి, బోట్ లో ఉన్న వాళ్ళందరూ కావాలనుకుంటేనే మనకి గోప్రో నుంచి వీడియో అయితే రికార్డ్ చేసి పెడతారు. అలాగే మన గోప్రో తీసుకెళ్తే మనం షూట్ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి, కానీ మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే మనం రివర్ రాఫ్టింగ్ లో సరిగ్గా కూర్చోకపోతే కనుక పడిపోతాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ఫుటేజ్ మనం తీసుకోవడానికి అయితే అవ్వదు, వాళ్ళతో తీయించుకోవడమే బెటర్ అనమాట. అలాగే మన బోట్ మనమే మోసుకెళ్ళాలి, బొలెరోలో నుంచి మళ్ళీ దింపి మళ్ళీ వాటర్ లోకి అయితే తీసుకెళ్తున్నాం. రివర్ రాఫ్టింగ్ అయితే స్టార్ట్ అయింది. చూసి ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మనకి భయం పోవడానికి ముందు మనం నదిలోకి దూకేయమని చెప్తారనమాట. మన లైఫ్ జాకెట్స్ ఉంటాయి కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో దూకిన తర్వాత మళ్ళీ తనే మనల్ని పైకి అయితే లాగుతాడు అనమాట బోట్ లోకి, మనం ఎక్కడానికి కూడా కుదరదు.
तो सब लोग आए बोलो। हाँ चलो एक एक करके जंप कर सकते हैं कि उसको किसको करना है उसको। हाँ करो जंप। सर बोर्ड के सामने ही आना है, करना है, आ जाओ। तो आए बोलो, अपना नाम बोलना है।
I am Devendra.
I'm Virendra.
Sachin Dalvi.
Hi, I'm Rucha.
Naveed Mulani.
सब लोग रेडी है सर राफ्टिंग के लिए? चलो team forward, stop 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 stop. चलो टीम फॉरवर्ड। इधर देखो सब लोग हाय बोलो एक बार, जोर से बोलना है, थोड़ा जोर से, आवाज नहीं। हाँ चलो team forward, just stop paddle team, just hold the team, get down. तो सबको राइट साइड पे देखना है, राइट साइड पे देखो सब लोग, मैम स्ट्रेट बैठना है, सबको राइट साइड पे देखना है, फेस ऊपर करो ma'am. Team get back, get back team, get back, get back team, get back. Just stop paddle team, just stop stop stop. इधर देखो सब लोग हाय बोलो एक बार पीछे।
గాయస్, river rafting బోట్లోనే మనకి రివర్ రాఫ్టింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ బోటింగ్ అయితే వెళ్ళాం అనమాట. బోటింగ్ అంటే మనకి ఆ కింద వాటర్ లోనే ఒక పావు గంట అలా తిప్పుతాడు అనమాట. దీనికి మళ్ళీ ఎక్స్ట్రాగా మనం పే చేయడమే. తర్వాత కాయాకింగ్ అయితే వెళ్ళాం. మీరు డబల్ సింగిల్స్ అనేది చూస్ చేసుకోవడం మన ఇష్టం అనమాట. నేను సింగిల్ బోట్స్ అయితే తీసుకున్నాం రెండు విడివిడిగా. ఇలా అయితే ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది. మీకు భయం అనుకుంటే కనుక కపుల్ బోట్స్ కూడా ఉంటాయి అనమాట, రెండు ఉన్నాయి. ఈ రివర్ నేమ్ వచ్చేసరికి కాళీ రివర్. గాయస్, ఓవరాల్ గా నా ఎక్స్పీరియన్స్ అయితే dandeliలో నెక్స్ట్ లెవెల్ అని చెప్తాను.
గాయస్, మొత్తానికి water activities అన్నీ అయిపోయినాయి. మళ్ళీ రూమ్కి అయితే వచ్చాం. రూమ్ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది, కానీ చూపిస్తాను చూడండి ఎలా ఉందో ఏంటో. అవుట్ సైడ్ అయితే మీకు ఇలా ఉంటుంది. ఈ ఫైబర్ రేకులు అనమాట. మొత్తం చాలా ఉన్నాయి. ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఉన్నాయి. ఆరులో లోపల వచ్చేసరికి మొత్తం ఆ లగేజ్ అంతా చూసారు ఎంత ఉందో ఇద్దరికి. ఇది ముగ్గురికి. మీకు ఈ షేరింగ్ టైప్ ఉంటాయి అనమాట. అంటే ముగ్గురికి నలుగురికి అలా ఉంటుంది. ఒక్కొక్క కాటేజ్ ఒక్కొక్క టైపు. మీరు ఏది చూస్ చేసుకుంటారనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది ముగ్గురిది మేము తీసుకున్నది. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, ఒక షింక్, అంతే సింపుల్గా ఉంటుంది. కానీ ఛార్జింగ్ సాకెట్స్ అయితే చాలా ఇచ్చారు. ఇది మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అలాంటి యూట్యూబర్స్కి charging important. Mobiles, cameras, GoPros అన్నిటికీ ఛార్జ్ చేసుకోవాలి కదా. సో ఇక్కడ ఇక్కడ ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ చదువుకొని మళ్ళీ ఇప్పుడు బయలుదేరాలి. ఎక్కడికంటే మీకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. గాయస్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.